లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని లక్ష పుష్పార్చన పూజలు సాంప్రదాయ రీతిలో కొనసాగాయి సుమారు రెండు గంటల పాటు లక్ష పుష్పార్చన పూజలు కొనసాగాయి యాదగిరీషుడిని దేవాదాయ శాఖ మంత్రి అల్లుల ఇంద్రకరణ్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొంగిడి సునీతా మహేందర్ రెడ్డితో కలిసి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు ఆయన ప్రధాన ఆలయంలోని స్వయంభూములను దర్శించుకుని ముఖమండపంలో ఉత్సవమూర్తుల చెంత ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు 那当